హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మార్నింగు కర్రీ చేస్తున్నానండి. ఇది మటను దబ్బ అంటారు ఇక్కడ మా సైడు. ఇట్లయితే నేను మంచిగా క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకున్నానండి. శుభ్రంగా కూడా నేను మంచిగా ఉప్పు అది వేసి నీట్గా కడిగేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ దీనికి గలబోటు తెప్పించానండి. రెండు మిక్స్ చేసి కర్రీ చేద్దామని. గలబోటును దబ్బ కలిపి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా నేను క్లీన్ చేసేసుకున్నానండి. కర్రీ ప్రాసెస్ చూద్దాం. అయితే ముందు విజిల్స్ వేయింతానండి, ఎందుకంటే మొత్తం దీంట్లో ఉన్న ఏమన్నా చెడు వ్యర్థాలు ఉంటే మనకి మంచిగా వచ్చేస్తుంది కాబట్టి నేను ముందైతే విజిల్స్ వేయించానండి. అదైతే దబ్బండి, మటన్ దబ్బ. ఇదేమో గలబోటండి. మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. దీంట్లో మనం ఇంక వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. దీంట్లోనే వాటర్ శాతం ఉంది కాబట్టి నేను ఒక 3-4 విజిల్స్ అయితే వేయించాను ఫ్రెండ్స్. నేను మనకి విజిల్స్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది, మొత్తం మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. దీంట్లో ఫ్రై చేస్తున్నాను. దీనివల్ల మనకి ఏమన్నా స్మెల్ అంటూ వస్తే కానీ ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి స్మెల్ ఏమి రాదండి. కర్రీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్క 2 మినిట్స్ అండి ఇది. ఓకే అండి, బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకున్నామండి. దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకున్నామండి. ఒకసారి కలుపుకుందాం. ఈ ఉల్లిపాయలు మనకు కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్నామండి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో నేను వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం, గసగసాలు పేస్ట్ వేసుకున్నామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, మసాలా అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాం ఫ్రెండ్స్. టమాటాలు అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి, ఎందుకంటే ఈ కర్రీ టమాటా వల్ల టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఈ టమాటా అయితే మనకు బాగా మగ్గాలండి. మూత పెట్టేసుకుందాం. టమాటా అయితే కొంచెం మగ్గింది కదండి, పూర్తిగా మగ్గన అవసరం లేదండి. దీంట్లో మనం ఆల్రెడీ ఇక్కడ పక్కన పెట్టుకున్నాం కదండి గలమొట్టి దబ్బని, దాన్ని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. మొత్తం మసాలా అంతా కూడా దీనికి కలిసేంత వరకు. దీంట్లో ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక 2 స్పూన్లు కారం, కొంచెం మటన్ మసాలా ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, మనం వేసిన కారం, మసాలా, ధనియాల పొడి అంతా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం సరిపడగా వాటర్ వేసుకుందామండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఒక 10 minutes and 15 minutes బాగా దగ్గరికి ఎగిరిపోవాలండి, అప్పుడే మనకి కర్రీ బాగుంటుందండి. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్. చూసారండి, ఇలా సరిపోతుంది రైస్ కలుపుకోవడానికి. లేదంటే ఇంకొంచెం దగ్గరగా కూడా మనం ఎగరబెట్టుకోవచ్చు, కానీ రైస్లో కలుపుకుంటే ఉండదు కాబట్టి కొంచెం ఇలా అయితే సరిపోతుందండి. ఇంక దింపేసుకుందాం ఫ్రెండ్స్, అయిపోయింది curry.
Okay friends, finally curry అయితే అయిపోయిందండి. మటన్ దబ్బ గల్బోటు రెండు కలిపి నేను కర్రీ చేశానండి. ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చక్కగా దగ్గరికి ఇలా దగ్గరికి ఎగరబెట్టేసుకోండి. చక్కగా చపాతీలోకి రైస్లోకి సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే అంటారు సూపర్ ఉంది సిస్టర్ అని. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చూసారండి, మంచి గ్రేవీ కూడా వచ్చిందండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.